రంజాన్ సందర్భంగా నాసా శాస్త్రవేత్తలు జామా మసీదులోని బేస్మెంట్స్కు వెళ్లారు. అయితే అక్కడికి వెళ్ళాక అక్కడ జరిగింది చూశాక వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అసలు అక్కడ ఏం జరిగింది, వాళ్ళకేం కనిపించాయి? ముస్లింలకు ఎంతో ప్రత్యేకమైందిగా భావించే పవిత్ర రంజాన్ మాసం మొదలైంది. అయితే రంజాన్ మాసంలో జామా మసీదుకు సంబంధించిన ఒక న్యూస్ ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ సంఘటన గురించి ఇంకా తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలి అంటే మహాదేవ్ భక్తులు ఈ వీడియోను చూసి కింద కమెంట్ బాక్స్లో మహాదేవ్ అని కామెంట్ పెట్టండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జామా మసీద్ దేశంలోని ప్రసిద్ధ మసీదులలో ఒకటి అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ జామా మసీదును 375 సంవత్సరాల క్రితం షాజహాన్కి అత్యంత ఇష్టమైన కుమార్తె జహాన్ ఆగ్రా అనే ఆమె నిర్మించింది. జామా మసీద్ నిర్మాణం 1643లో ప్రారంభమైంది, 1648లో పూర్తయింది. అంటే సుమారు దీని నిర్మాణానికి 5 ఏళ్లు పట్టింది. అయితే అప్పట్లో ఈ మసీదు నిర్మాణానికి ఎన్నో లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారని మనకు చరిత్ర చెబుతోంది. అయితే ఆ డబ్బు మొత్తం కూడా భారత ఖజానా నుంచే తీసుకుని నిర్మించిన విషయం కూడా మనం చిన్నప్పుడు సోషల్ పుస్తకాల్లో చదువుకున్నాం. ఇకపోతే ఈ జామా మసీద్ చూడడానికి చాలా పెద్దది. అయితే ఈ మసీద్ యొక్క ఇంకో రియాలిటీ గురించి కూడా మనమంతా తెలుసుకోవాలి. అదేంటంటే ఔరంగజేబ్ భారతదేశానికి వచ్చినప్పుడు యావత్ భారతదేశంలోని ప్రతి దేవాలయాన్ని కూల్చివేసి అక్కడి అమూల్యమైన అపార నిధిని దోచేసుకున్నాడు. ఒక రకంగా చెప్పాలి అంటే మన హిందూ మతాన్ని ఔరంగజేబు బాగా ద్వేషించేవాడు. అలాగే మరోవైపు చూస్తే ఛత్రపతి శివాజీ కుమారుడు శంభాజీ మహారాజ్ హిందూ మతం కోసం చివరి వరకు పోరాడుతూనే ఉన్నాడు. ఔరంగజేబ్ ముందు అస్సలు తలవంచని ఒక వీర యోధుడిగా చరిత్ర గుర్తుపెట్టుకుంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ని ముస్లిం మతాన్ని స్వీకరించాలి అంటూ ఔరంగజేబ్ ఎన్నోసార్లు కోరాడు, భయపెట్టాడు. కానీ ఛత్రపతి శంభాజీ మహారాజ్ తనలోని ప్రతి భాగాన్ని హిందుత్వమే ఉంది అంటూ చివరి వరకు తన మతాన్ని విడిచిపెట్టలేదు. అదే ఔరంగజేబు తన క్రూరత్వాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నాడు. భారతదేశంలోని అనేక ప్రాంతాలలో హిందూ మహిళలను వేధించాడు. ఔరంగజేబ్ భారతదేశంలోని వివిధ ప్రాంతాలలోని దేవాలయాలలో ఉన్న విగ్రహాలను ధ్వంసం చేయాలంటూ తన సైన్యానికి ఆదేశాలిచ్చేవాడు. ఆ విగ్రహాల అవశేషాలను ఔరంగజేబ్ అనేక మసీదుల నిర్మాణాల్లో ఉపయోగించాడు. ఔరంగజేబ్ ఇంకో దారుణమైన పని కూడా చేశాడు. మసీదుల మెట్లు వేయడానికి కింద బేస్ కోసం హిందూ విగ్రహాల అవశేషాలను ఉపయోగించాలని ఆదేశించారు. అలాగే ముస్లింలు చేతులు కడుక్కోవడానికి మసీదుల్లో ఏర్పాటు చేసే వజూఖానాలలో హిందూ విగ్రహ అవశేషాలను ఉపయోగించారు. భారతదేశంలో ఇలాంటి మసీదులు చాలానే ఉన్నాయి. మొత్తం హిందూ ఆలయాల అవశేషాలపైనే ఈ మసీదులు నిర్మించబడ్డాయి.
జ్ఞాన్వాపి మసీదు నిర్మాణం కావచ్చు, సంభాల్లోని జామా మసీదు కావచ్చు, ఢిల్లీలోని జామా మసీద్, ఆగ్రాలోని జామా మసీదు నిర్మాణాన్ని చూస్తే గనక వాటిల్లో హిందూ మతానికి సంబంధించిన ఆధారాలు దొరుకుతాయి. అటువంటి పరిస్థితిలో మధురలోని ముఖ్యమైన కేశవదాస్జీ ఆలయంలో శ్రీకృష్ణుడి విగ్రహం ఉంది. ఔరంగజేబ్ సైన్యం, మొఘల్ ఆక్రమణదారులు కేశవదాస్ గారి విగ్రహాన్ని పగలగొట్టి అక్కడి నుంచి ఆగ్రాకు వచ్చి ఆగ్రాలోని ఈ జామా మసీదు మెట్ల వద్ద పడేశారు. అంటే జామా మసీదు మెట్లపై నుంచి ముస్లిం ప్రజలు దిగినప్పుడల్లా మన హిందూ మతానికి చెందిన విగ్రహాలను తొక్కించడమే ఔరంగజేబ్ ఆలోచనగా కనిపిస్తోంది. సకీబ్ అలీ ముస్తాక్ ఖాన్ రాసిన పుస్తకంలో ఈ విషయం ప్రస్తావించబడింది. ఔరంగజేబ్కు సంబంధించిన అనేక పుస్తకాలు పరిశీలిస్తే మసీదుల మెట్ల కింద ఔరంగజేబ్ హిందూ మత విగ్రహాలను ఎలా పూడ్చిపెట్టాడో స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికీ చాలా సెల్లార్లలో హిందూ మతానికి చెందిన విగ్రహాలు, సంపదలు, చిహ్నాలు ఉన్నాయి. ఈరోజు భారతదేశంలో మసీదులను తవ్వినట్టయితే ప్రతి మసీదు కింద హిందూ మతం యొక్క విగ్రహాల గుర్తులు, అవశేషాలు ఖచ్చితంగా కనిపిస్తాయి. ఎందుకంటే హిందూ మతం యొక్క చరిత్ర వందలు వేల ఏళ్ల నాటి చరిత్ర. ఏమీ లేనప్పుడు హిందూ మతం మొదటి మతంగా విలసిల్లింది. హిందూ మతం స్వర్ణయుగం నుంచి కొనసాగుతోంది. అంతకు ముందు కూడా హిందూ మతం ఉంది. షకీబ్ అలీ ఖాన్ రాసిన మసీర్ ఏ అలంగిరి పుస్తకంలో ఈ మొత్తం సంఘటన గురించి మంచి వర్ణన ఉంది. కావాలనుకుంటే మీరు ఈ పుస్తకాన్ని బాగా చదవండి. ఫ్రెండ్స్, ఔరంగజేబ్ సైనికుల్లో చాలామంది హిందూ దేవాలయాల విగ్రహాలను పగలగొట్టి బళ్లలో విగ్రహాలను పెట్టుకుని తీసుకెళ్లారన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. అది కూడా మసీదుల నిర్మాణానికి వినియోగించాయని. హిందూ మతం మనోభావాలను దెబ్బతీయడమే ఔరంగజేబ్ ఏకైక ఉద్దేశం. ఈ దృశ్యాన్ని చూసిన ఔరంగజేబు ఎంతో సంతోషించాడు. రాక్షసుడిలా నవ్వాడు. ఎందుకంటే తన లక్ష్యం యావత్ భారతదేశం నుండి హిందువుల పేరును చెరిపివేయడం అతని ముఖ్య ఉద్దేశం. హిందువుల దేవాలయాన్ని ధ్వంసం చేయడం, హిందువులను ముస్లిములుగా మార్చడం ఇలాంటివే చేయాలనుకున్నాడు. నిస్సహాయులైన అనేక మంది నిరుపేద హిందువులను ముస్లిములుగా బలవంతంగా మతమార్పిడి చేయించాడు. కానీ మన హిందూ మతంలోనూ గొప్ప సైనికులు, గొప్ప రాజులు ఉన్నారు. వారి కారణంగా ఈరోజు మనం సురక్షితంగా ఉన్నాము. వారి కారణంగా మన మతాన్ని బహిరంగంగా ప్రచారం చేస్తున్నాము. ఉదాహరణకు మనం మహారాణా ప్రతాప్ లేదా ఛత్రపతి శివాజీ మహారాజ్ లేదా ఛత్రపతి సంభాజీ మహారాజ్ అని పిలుచుకునే ఎంతోమంది గొప్ప రాజులు మన దేశాన్ని, మతాన్ని రక్షించడానికి తమను తాము త్యాగం చేసుకున్న విషయం మనకు తెలిసిందే. వాళ్ల వలన, వారి త్యాగం వల్లనే మనం ఈరోజు ఇలా ఉన్నాం. లేకపోతే ఈ ఔరంగజేబు మన మతాన్ని తుడిచిపెట్టేసే ఏ ప్రయత్నాన్ని కూడా వదిలేవాడు కాదు అని తెలుస్తోంది.
పూర్వం హిందువులుగా ఉన్న ఇతర మతాలకు చెందినవారు నేటికీ మన దేశంలో చాలామందే ఉన్నారు. అవును, ఇంతకుముందు హిందువులుగా ఉన్నవారు ఈ మొఘల్ ఆక్రమణదారుల రాక తర్వాత మత మార్పిడి చేయబడ్డారు. వారిని బెదిరించి ఇస్లాం మతంలోకి మార్చారు. కానీ ఇప్పుడు మేము మీకు ఒక సంఘటన గురించి చెప్పబోతున్నాము. అవును, రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన ఒక విషయం బయటకొచ్చింది. ఢిల్లీకి చెందిన అభయ్ మిశ్రా వృత్తిరీత్యా నాసా శాస్త్రవేత్త, నాసాలో పనిచేస్తున్నారు. కానీ వారు తన మతం పట్ల ఎంతో భక్తిభావంతో ఉంటారు. అతను హిందూ మతాన్ని చాలా ఉన్నతంగా భావిస్తారు. కానీ అతను మాసిహ్ ఏ అలంగిరి పుస్తకాన్ని చదివినప్పుడు ఆయనకు చాలా కోపం వచ్చింది. ఈరోజు మన కృష్ణుని విగ్రహాలను ఆగ్రాలోని జామా మసీదులో ఖననం చేయడం, మసీదు కింద శిథిలాలుగా మరుగున పడిపోవడాన్ని ఆయన తట్టుకోలేకపోయారు. ఆ విషయాలు ఆయనను ఎంతగానో బాధించాయి. అక్కడి సెల్లార్లలో మన మతానికి చెందిన దేవుళ్ళు, దేవతలు, మన మతానికి సంబంధించిన వస్తువులు, పుస్తకాలు, గ్రంథాలు ఇప్పటికీ ఉన్నాయి. కానీ ఇప్పటి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేకపోతోంది. ఇది తెలుసుకున్న అభయ్ మిశ్రా చాలా బాధపడ్డాడు. రంజాన్ మాసం నడుస్తోంది. ఈ టైంలో జ్ఞాన్వాపి మసీదులో సర్వే నిర్వహించారు. అక్కడ హిందూ మతానికి సంబంధించిన ఆధారాలు లభించాయి. ఇలాంటి ఘటనే సంభాల్లో కూడా చోటు చేసుకుంది. మధురలో కూడా ఇలాంటి ఒక ఘటన కనిపించింది. అది శ్రీకృష్ణుని జన్మస్థలమని అందరికీ తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో అభయ్ మిశ్రా ఒక పథకం వేసి ముందుగా ఒక ముస్లింగా అవతారమెత్తాడు. తరువాత అందరినీ నమ్మించి నెమ్మదిగా ఆగ్రాలోని జామా మసీదుకు చేరుకున్నాడు. అతను ఆగ్రాలోని జామా మసీదుకు చేరుకున్నప్పుడు మసీదు చాలా గొప్పగా, అందంగా, చాలా విశాలంగా, ఎంతో పెద్దదిగా కనిపించింది. కానీ అభయ్ మిశ్రా ఆ మసీదు మెట్లను చూడగానే అతని కళ్ళు చెమ్మగిల్లాయి. ఎందుకంటే ఈ మెట్ల కింద మన శ్రీకృష్ణుడి విగ్రహాలు ఖననం చేయబడ్డాయని అతనికి తెలుసు. ఆ మెట్ల గుండా చాలామంది ముస్లింలు నడిచి వెళుతున్నారు కదా అని తలచుకుని వారు చాలా బాధపడ్డారు. అభయ్ మిశ్రా ఆ మెట్లను తాకి అక్కడ తల వంచి నమస్కరించి మరో మార్గం ద్వారా మసీదు లోపలికి చేరుకున్నారు. ఆ జామా మసీదులోకి వెళ్ళి మన హిందూ మతానికి చెందిన ఎన్నో విషయాలను పరిశీలించడం అతని లక్ష్యం. ఇప్పుడు అదే పని చేస్తున్నారు. ఔరంగజేబ్ దేశం నలుమూలల నుంచి ధ్వంసం చేసి తీసుకొచ్చిన హిందూ మత విగ్రహాలు నేటికి మసీదుల బేస్మెంట్లలో ఉన్నాయని అభయ్ మిశ్రా చదివారు. ఆ రాత్రి అభయ్ మిశ్రా జామా మసీదు లోపలికి చేరుకునేసరికి అక్కడ కొద్దిమంది మాత్రమే ఉన్నారు. రాత్రయ్యేసరికి మసీదు మొత్తం ఖాళీగా అయిపోయింది. దాంతో ఆయన ఒక ప్రాంతం చూసుకుని ఎవరికీ కనిపించకుండా దాక్కున్నాడు. అభయ్ మసీదులో అంతా వెతుకుతూ వెళుతున్నాడు. అయితే అక్కడ ఏమీ కనిపించలేదు. కానీ ఒక ఇరుకైన మార్గం గుండా వెళుతూ ఉండగా క్రిందికి వెళ్లడానికి ఒక మార్గాన్ని గమనించారు.
ఇక వారు ఆ మార్గంలో వెళ్ళినప్పుడు అక్కడ ఒక సెల్లార్లో ఉంది. అక్కడ ముస్లింల వస్తువులు, ఆ మసీదు వస్తువులు మాత్రమే ఉన్నాయి. బేస్మెంట్లో ఆయన అనుకున్నవి ఏవీ లేకపోవడంతో పుస్తకంలోని ప్రతీదీ తప్పుగా రాసి ఉండొచ్చని అభయ్ మొదట భావించాడు. సెల్లార్లో ఎక్కడ చూసినా ఎంత వెతికినా మసీదుల వస్తువులు, ముస్లిం మతానికి సంబంధించిన కొన్ని వస్తువులు మాత్రమే కనిపించాయి. కానీ అతను ఇంకో సెల్లార్ మీద కొంచెం శ్రద్ధ పెట్టగానే ఆ సెల్లార్ లోపల నుంచి మరో సెల్లార్ డోర్ కనిపించింది. అతను ఆ సెల్లార్ తలుపు తెరవడానికి ప్రయత్నించినప్పుడు దానికి వేసి ఉన్న భారీ తాళాన్ని గమనించాడు. దాన్ని తెరవాలని ప్రయత్నించాడు, కానీ అది తెరుచుకోలేదు. అయితే అభయ్ చాలా తెలివైన నాసా శాస్త్రవేత్త. ఆ సెల్లార్ను తెరిచేందుకు అన్ని రకాలుగా ప్రయత్నించాడు. దాంతో కొద్దిసేపటికే విజయం సాధించి లోపలికి వెళ్ళాడు. అక్కడి దృశ్యం చూడగానే అతడికి చిర్రెత్తుకొచ్చింది. ఆ నేలమాళిగలో అనేక హిందూ దేవుళ్ళు, దేవతల విగ్రహాలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. విరిగిన అనేక విగ్రహాలు దుమ్ము పట్టి కనిపించాయి. కొన్ని ఇత్తడితో, మరికొన్ని రాగితో, ఇంకొన్ని పాలరాతితో తయారైన మన హిందూ దేవీ దేవతల విగ్రహాలవి. ఈ విగ్రహాలను చూసిన అభయ్ చాలా బాధపడ్డాడు. మనసులోనే కన్నీళ్లు కార్చుకున్నాడు. అతను అయిష్టంగానే వెనక్కి తిరిగి వచ్చాడు. అతను ఆ మెట్ల వైపు మళ్లీ ఒకసారి తిరిగి చూశాడు. ఆలయం లోపల ఉండాల్సిన మన హిందూ మతం విగ్రహాలు అలా మెట్ల కింద పడి ఉండడాన్ని చూసి జీర్ణించుకోలేకపోయాడు. కొన్నేళ్ల క్రితం ఒక హిందువు ఈ విషయం గురించి బయట ప్రపంచానికి చెప్పాలనుకున్నాడు. కానీ ఎవ్వరూ అతని వాయిస్ని బయటికి రాకుండా గొంతు నొక్కేశారు. హిందూ మతానికి చెందిన చాలామంది పెద్ద నాయకులు కూడా అణిచేశారు. కొంతమంది మాత్రం అలాంటిదేమీ లేదు అని కొట్టిపారేశారు. కొంతమంది పిచ్చి పట్టింది వీరందరికీ అంటూ కామెంట్స్ చేశారు. కానీ లోపలికి వెళితేనే నిజం తెలుస్తుంది అనే విషయాన్ని ఎవ్వరూ ఆలోచించడం లేదు. అయితే జ్ఞాన్వాపి మసీదు గురించి బయట ప్రపంచవ్యాప్తంగా చాలా విషయాలు బయటపడ్డాయి. జ్ఞాన్వాపి మసీదు కింద హిందూ ఆలయానికి సంబంధించిన అవశేషాలున్నట్టుగా ఒక సర్వే జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఆ రిపోర్టు చెప్పిన విషయాన్ని హిందువుల తరపు ఈ కేసును వాదిస్తున్న న్యాయవాది విష్ణు శంకర్ జైన్ కూడా చెప్పారు. ఆలయంపైనే మసీదును నిర్మించారన్న విషయాన్ని ఆయన చెప్పారు. మసీదు కింద తెలుగు, కన్నడ, దేవనాగరి సహా 34 భాషల్లో ఉన్న శాసనాల ఆనవాళ్లు లభించాయన్నారు. అంతేకాదు, ఈ శాసనాల్లో జనార్దన, రుద్ర, ఉమేశ్వర అనే ముగ్గురు దేవుళ్ల ప్రస్తావన ఉన్నట్టుగా గుర్తించారని న్యాయవాది విష్ణుశంకర్ జైన్ తెలిపారు. ఆలయానికి సంబంధించిన స్తంభాలకే కాస్త మార్పులు చేర్పులు చేసి మసీదు నిర్మాణంలో ఉపయోగించారన్న విషయం సర్వేలో వెల్లడైనట్టు పేర్కొన్నారు. ఈ వివాదానికి సంబంధించి పురావస్తు శాఖ భారీ నివేదిక సిద్ధం చేసిందని, అది మొత్తం 839 పేజీల్లో ఉన్నట్టుగా చెప్పారు. ఇకపోతే జామా మసీదు మెట్ల కింద హిందూ విగ్రహాలున్నాయని అనేక చరిత్ర పుస్తకాల్లో స్పష్టంగా రాశారు.
ఏ దేశపు నలుమూలలకు వెళ్ళినా అక్కడి నేలమాళిగలలో కూడా మన హిందూ మతానికి చెందిన అనేక విగ్రహాలు కనిపిస్తాయి. మన హిందూ మూలాలు, మన హిందూ సంప్రదాయాలు, ఆచారాలు, దేవుళ్ళు ప్రపంచమంతటా వ్యాపించే ఉన్నాయి. అలా ముస్లిం రాజులు మన హిందూ విగ్రహాలను పడగొట్టి అక్కడి నుంచి తొలగించి ఆ మసీదుల మెట్ల నిర్మాణంలో పడేశారు. ఫ్రెండ్స్, ఈ సంఘటన నుండి మీరేం అర్థం చేసుకున్నారు? మీరేమంటారు ఫ్రెండ్స్? అభయ్ చెప్పిన ఈ సంఘటన నిజమా కాదా? ఈ సంఘటన మీకు ఊహాజనితంగా అనిపిస్తే మీరు కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది అని అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది మన చరిత్రలో ప్రస్తావించబడిన విషయం. ఇది స్పష్టంగా రాయబడింది. అంతేకాదు, చాలా చోట్ల ఆధారాలు కూడా లభించాయి. ఉదాహరణకు జ్ఞాన్వాపి మసీదు, సంభాల్ లేదా మధురలో ఇలాంటి చిహ్నాలు ఎన్నో మనకు కనిపిస్తాయి. ఔరంగజేబ్ మొఘల్ ఆక్రమణదారుల వల్ల మన మతం ఎలా నాశనమైందో, దేవాలయాలు ధ్వంసమయ్యాయో, ఎన్ని దండయాత్రలు జరిగాయో తెలుసు. కానీ ఈరోజు మనం హిందువులమని సగర్వంగా చెప్పుకుంటున్నాం. కానీ ఆనాటి ప్రజలు తాము హిందువులమనే వాస్తవాన్ని దాచుకుని బతకాల్సి వచ్చింది. మొఘల్ ఆక్రమణదారులు వచ్చి హిందువులా ముస్లింలా అని చూడకున్నా సుంతి చేయించేవాళ్లు. పొరపాటున హిందూ వ్యక్తి కనిపిస్తే వెంటనే వేధింపులకు గురి చేసేవారు. ఆ వ్యక్తిని ఇస్లాం మతంలోకి మార్చడమన్నా చేసేవారు, ఇంకా మొరాయిస్తే అంతమొందించేసేవారు. కానీ మన మహారాజుల త్యాగాల వల్లనే నేడు మనం సురక్షితంగా ఉన్నాం. ఈరోజు మన భారతదేశం హిందూ ధర్మంతో విలసిల్లుతోంది. వారి త్యాగం వృధా కానివ్వకండి. ఈరోజు హిందువుగా ఉన్నందుకు గర్వపడండి. హిందూ పండుగలను బాగా జరుపుకోండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.